అందరికీ నమస్తే అండి. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా గత వారం ఏమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు వచ్చింది. మెయిన్ పేపర్స్లో రాసేశారు, ఆయన పేరిట సర్వే జరిగింది, వైసీపీ అభిప్రాయాలు తెలుసుకున్నారు, సీఎంఓ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది, అంతా అయింది. ఇప్పుడు తాజాగా నిన్నటి నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఒంగోలు నుంచి రోజా గారి పేరు వినిపిస్తుంది. సో ఇది ఒక కొత్త పేరు మళ్ళీ. సో గత పది రోజుల వ్యవధిలో, మేబీ ఒక వారం పది రోజుల వ్యవధిలో చూసుకుంటే నాలుగైదు కొత్త పేర్లు వచ్చాయి. మధ్యలో కాపులకి ఇస్తారని కొన్నాళ్ళు, ఇప్పుడు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి సారీ దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి గారికి దర్శి సీట్ ఇవ్వట్లేదు కాబట్టి ఒంగోలు ఎంపీ సీటు కాపులకి ఇస్తారని ఒక ప్రచారం జరిగింది. అలాగే కనిగిరి సీటు యాదవులకు ఇవ్వకపోతే ఒంగోలు ఎంపీ సీటు యాదవులకు ఇస్తారని ఒక ప్రచారం జరిగింది. కానీ కానీ చివరికి కనిగిరి యాదవులకు ఇచ్చారులే, సో నో ప్రాబ్లం. సో మధ్యలోనేమో మాగుంట గారికి ఎలాగా ఇవ్వరు కాబట్టి ఇక్కడ రెడ్డీస్కి ఇస్తేనే బాగుంటుంది కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇస్తారు అని ఒక టాకు. సో ఇప్పుడు తాజాగా రోజా గారికి ఒంగోలు ఎంపీ సీట్ ఇవ్వబోతున్నారని మన మరో టాక్ వచ్చింది. సో ఎందుకు పార్టీలో ఇన్ని పేర్లు? ఈ ఒక్క సీటు విషయంలోనే కాదు, నరసరావుపేట ఎంపీ సీటు విషయంలో కూడా అలాగే చర్చలు జరుగుతున్నాయి. ఒకసారేమో అనిల్ కుమార్ గారి పేరు, ఒకసారేమో విడదల రజనీ గారి పేరు, మరోసారి మేదుగు మోదుగులు వేణుగోపాల్ రెడ్డి గారి పేరు, ఒకసారి నాగార్జున యాదవ్ గారి పేరు, ఇలా రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రెండు కూడా అనుకూలమైన ప్రాంతాలే. ఒంగోలు ఎంపీ సీటు కూడా వైసీపీకి బాగా పాజిటివ్ ప్రాంతమే. పశ్చిమ ప్రకాశంలో ఎర్రగొండపాలెము, గిద్దలూరు, మార్కాపురము, కనిగిరి, దర్శి లాంటి నియోజకవర్గాలు వైసీపీకి చాలా ఈజీ కాబట్టి ఒంగోలు ఎంపీ సీటు వైసీపీ ఈజీగా గెలవచ్చు కాబట్టి ఎవరిని పోటీ చేసినా పర్వాలేదు, ఎవరిని తీసుకొచ్చినా పర్వాలేదని పార్టీ లెక్కల్లో ఉంది. సో సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వకూడదు అనుకున్నప్పుడు యాక్చువల్లీ ఇమీడియట్గా నెక్స్ట్ ఆప్షను వైవి సుబ్బారెడ్డి గారు ఉండాలి. వైవి సుబ్బారెడ్డి గారు గతంలో ఎంపీగా కూడా పనిచేశారు. ఆయనకు ఆయన కుమారుడికి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి ఒంగోలు ఎంపీగా పోటీ చేయాలని బలంగా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అక్కడ బాలినేని గారేమో వైవి రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే ఉంది. ఎందుకు యాక్టివ్ పాలిటిక్స్ మళ్ళీ వీళ్ళని పంపించడం, ఆ జిల్లాలో మళ్ళీ రెండు వర్గాలు అవుతాయి, వద్దులే అని పక్కన పెట్టి వేరే పేర్లు పరిశీలిస్తున్నారు. ఆ పరిశీలనలో భాగంగా ఇప్పుడు రోజా గారి పేరు వచ్చింది. ఎందుకంటే రోజా గారిని నగిరి నియోజకవర్గంలో వ్యతిరేకిస్తున్నారు. నగిరి సీటు ఆమెకి ఇస్తే మేము పని చెయ్యము అని చెప్పి నగిరి నియోజకవర్గంలో జడ్పీటీసీలు, ఎంపీపీలు, కొంతమంది కీలక నాయకులు కూడా వ్యతిరేకిస్తున్నారు. సో అక్కడ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఆమెను తీసుకొచ్చి ఒంగోలు ఎంపీగా పెడితే ఇక్కడ వీళ్ళు ఊరుకుంటారా? ఒంగోలు ఎంపీ సీటు పరిధిలో, ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్న వైసీపీ వాళ్ళు కూడా ఊరుకునే టైప్ కాదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, లేదా అక్కడున్న మిగిలిన నాయకులు బూచేపల్లి గారు కానీ, సో వీళ్ళెవరూ కూడా యాక్సెప్ట్ చేసే టైప్ కాదు. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులు కూడా ఇండిపెండెంట్స్, ఎవరి ఆత్మాభిమానాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఇండిపెండెంట్ డెసిషన్కు వాళ్ళు వాల్యూ ఇవ్వాలనుకుంటారు. పార్టీ కూడా, పార్టీ పెద్దలు కూడా తమ నిర్ణయాలకు గౌరవం ఇవ్వాలి అనుకుంటారు. సో ఒకవేళ రోజా గారు వస్తే రోజా గారు స్థానిక నాయకులు లేదా స్థానిక క్యాడర్కి కంట్రోల్లో కానీ లేదా వాళ్ళకు అనుకూలంగా కానీ ఉండరు, ఉండే అవకాశం లేదు. రోజా గారు ఒక ఇండిపెండెంట్ పొలిటీషియన్, ఆమె ఎవరి మాట వినే టైప్ కాదు. ఆమెకు ఏది నచ్చితే అది చేస్తారు, ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకుంటారు, ఏకపక్షంగా ఏకఛత్రాధిపత్యంతో ఉంటారు. సో ఆమె సొంత నియోజకవర్గంలోనే ఆమె నెట్టుకు రాలేకపోయారు. అటువంటిది ఎక్కడో రాజకీయ చైతన్యం బీభత్సంగా ఉండే ఒంగోలు లాంటి పార్లమెంటులో ఆమె ఎలా ఎలా నెగ్గుకు రాగలరు, నెట్టుకు రాగలరు? సో అందుకే ఒంగోలు ఎంపీ సీట్ పరిధిలో రోజా గారి పేరు పరిశీలిస్తున్నప్పటికీ, సర్వేలు జరుగుతున్నప్పటికీ, అభిప్రాయ సేకరణ జరుగుతున్నప్పటికీ స్థానికంగా అయితే ఇష్టం లేదు, ఆమె పేరు అక్కడ ఆమెను పోటీలోకి దింపడం అయితే ఇష్టం లేదు అనేది మనకున్న సమాచారం. సో ఒంగోలు ఎంపీ సీట్ పరిధిలో మరి ఎవరు ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏమైనా ఉన్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బెస్ట్ ఆప్షన్స్ అంటూ ఏమీ లేవు. యాక్చువల్ అక్కడ రెడ్డి సామాజిక వర్గం కరెక్ట్, వైవి సుబ్బారెడ్డి గారు యాక్చువల్లీ కరెక్ట్. వైవి సుబ్బారెడ్డి గారికి ఇవ్వకూడదు అనుకుంటున్నప్పుడు సిట్టింగ్ ఎంపీ మాగుంట గారు కరెక్ట్. లేదు మాగుంట గారికి కూడా ఇవ్వకూడదు అనుకుంటున్నప్పుడు సామాజిక సమీకరణాలు అన్నీ చూసుకుంటే ఆల్రెడీ మార్కాపురం రెడ్డి సామాజిక వర్గానికే ఇస్తారు, దర్శి కాపులది రెడ్డీస్కి ఇచ్చారు, గిద్దలూరు అన్న రాంబాబు గారికి ఇస్తారా లేదంటే రెడ్డీస్కి ఇస్తారా అనేది డౌటు. సో ఇలా రెడ్డి సామాజిక వర్గ సీట్లు పెరుగుతున్నాయి. ఒంగోలు ఎంపీ కూడా వాళ్ళకే ఇస్తే సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. ఎక్కువ ఎంపీ సీట్లు బీసీలకు ఇవ్వాలనేది పార్టీ టార్గెట్, అలాగే మహిళలకు ఇవ్వాలి అనేది పార్టీ టార్గెట్. అయితే రోజా గారు బీసీ కాదు, ఆమె యాక్చువల్లీ రెడ్డి సామాజిక వర్గం. ఆమె హస్బెండ్ బీసీ అయినప్పటికీ ఆమె కాదు, ఆమెను రెడ్డి సామాజిక వర్గ నాయకురాలుగానే చూస్తారు. కాబట్టి ఆమెను తీసుకొస్తే ఒకటి కమ్యూనిటీ పరంగా ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, అలాగే నాన్ లోకలు, అలాగే ఆమె ఏకపక్షంగా ఏకఛత్రాధిపత్యంగా ఉంటారు, క్యాడర్ని కలుపుకోలేరు అనేది ఒకటి. అలాగే స్థానికంగా కాస్త రాష్ట్ర స్థాయిలో పార్టీ పెద్దలతో చనువుగా ఉండే బూచేపల్లి అలాగే బాలినేని గారు లాంటి నాయకులు రోజా గారి రాకను వ్యతిరేకించే అవకాశం ఉంది. అలాగే వైవి సుబ్బారెడ్డి గారు కూడా సహకరించే అవకాశం లేదు. ఇలా అనేక ప్రతికూల పరిస్థితులు అయితే ఉన్నాయి. రోజా గారిని ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పంపించడానికి అనేక ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే ఆల్టర్నేటివ్ లేరు కాబట్టి, మరి అక్కడ ఎవరూ దొరకట్లేదు కాబట్టి ఆమె పేరును పే పేరుతో అయితే అభిప్రాయ సేకరణ జరుగుతోంది. ఐప్యాక్ టీము అలాగే వైసీపీలో కొంతమంది ఆ ఒంగోలు పార్లమెంటు పరిధిలో రకరకాల నాయకులను అడుగుతున్నారు, రోజా గారిని తీసుకొస్తే ఎలా ఉంటుంది, మీరు పనిచేస్తారా లేదా, మీ నియోజకవర్గంలో ఎలా ఉంటుంది ఏంటని అడుగుతున్నారు. నాయకులు అంటే ఒక మండల్ లెవెల్ దాటిన నాయకులు వ్యతిరేకిస్తున్నప్పటికీ క్యాడర్ మాత్రం ఆహ్వానిస్తున్నారు కాబట్టి, కార్యకర్తలు ఆహ్వానిస్తున్నారు కాబట్టి రోజా గారి విషయంలో పార్టీ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. మేబీ కన్ఫర్మ్ చేస్తారా లేదా అనేది ఒక రెండు మూడు రోజుల్లో క్లారిటీ వస్తుంది అనమాట. నగిరి అయితే ఆమెకి ఇవ్వరు కాబట్టి, ఏదో ఒక చోట ప్లే స్థానం ఇవ్వాలి కాబట్టి, సీటు ఇవ్వాలి కాబట్టి అందుకు ఒంగోలు ఎంపీ సీటే బెటర్ అని పార్టీ భావిస్తుంది. Thank you.